సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. భాషని సజీవంగా ఉంచటంలో స్త్రీలు కీలక పాత్ర వహిస్తారట. పైగా వాళ్ళు మాట్లాడే వాడుక భాష ప్రత్యేక నుడికారాన్ని కలిగి ఉండి ఎంతో సొగసుగా ఉంటుందని భాషా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పిల్లలు తొలి పలుకుల్ని అమ్మ దగ్గర నుండే నేర్చుకుంటారు. కాబట్టి ప్రపంచమంతా మాతృభాషకి ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వడంతో పాటు విద్యాబోధన మాతృభాషలో ఉండడం చాలా అవసరమని గుర్తించింది. కొన్ని ప్రాంతాలలో కేవలం స్త్రీలు మాత్రమే మాట్లాడుకునే భాషలున్నాయట. ఆ భాషల్ని స్త్రీలు మగవాళ్లకి అస్సలు నేర్పరట. అంతేకాదు, ఎంతమందిలో ఉన్నా స్త్రీలు స్త్రీలు మాట్లాడుకునేటప్పుడు స్త్రీ భాషనే ఉపయోగిస్తారట. ఇదేదో చాలా బాగుంది కదూ. సరే, ఈ కార్యక్రమం చూసి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Hi, welcome to shopping Sarigamalu. సగలు ఈరోజు మనం సోమాజిగూడ అమృతమాల్ శ్యామ్ జ్యువెలర్స్లో ఉన్నామండి. సో మరి శ్యామ్ జ్యువెలర్స్లో ఈరోజు ఏ డిజైన్స్ చూపించబోతున్నారా అని మీరు ఎదురు చూస్తున్నారు కదా. వన్ గ్రామ్ గోల్డ్లో టెంపుల్ డిజైన్స్ చూపించబోతున్నారు. సో మరి ఇక్కడ ఏ వెరైటీస్ ఉన్నాయో లేట్ చేయకుండా చూసేద్దాం. హలో ప్రశాంత్ గారు.
హలో అండి.
ప్రశాంత్ గారు, మీరు టెంపుల్ డిజైన్స్లో లేటెస్ట్ వెరైటీస్ మా సఖులకు చూపిస్తారా?
అవునండి, ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ ప్లేటెడ్లో సేమ్ గోల్డ్కి మ్యాచింగ్గా ఉండేటట్టుగా మీకు టెంపుల్ పెండెంట్ చేయించామండి. పెండెంట్స్ వస్తాయి, వాటికి మ్యాచింగ్ చైన్స్తో వచ్చేసి రెడీ డిఫరెంట్ డిజైన్స్ చేసాము, అవి చూపిస్తానండి.
ఓకే
ఈ ఫస్ట్ ఈ వెరైటీ చూడండి. ఇందులో అన్ని మోస్ట్లీ అన్ని కామన్. ఇప్పుడు అంతా లక్ష్మీదేవి రూపం ఎక్కువ నడుస్తుందండి ఇందులో మొత్తం పెండెంట్స్లో అని. ఈ లక్ష్మీదేవిలోనే డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేప్స్ వస్తాయండి.
ఓకే
ఇది చూడండి, మొత్తం లక్ష్మీదేవి వచ్చేసింది. ఇది ఎంబోస్ అయి మొత్తం పైకి కనిపిస్తుంది మీకు, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. సైడ్లో అంతా కొద్దిగా వర్క్ వచ్చేస్తుంది ఇక్కడ పెండెంట్లో.
ఓకే
వీటికి మ్యాచింగ్గా డిఫరెంట్ కైండ్ ఆఫ్ బాల్స్ వేసామండి. ఇది చూడండి, వీటికి స్టోన్స్ పెట్టేసి రెడ్ గ్రీన్ స్టోన్స్ పెట్టి బాల్స్ వేసి కంటిన్యూస్గా మొత్తం అన్ని చైన్ ఒకటి బాల్ చైన్ వచ్చింది చూడండి.
ఓకే ఓకే. సో ఎక్కువగా టెంపుల్ జ్యువెలరీ అనగానే ఇలాంటి బాల్సే ఎక్కువగా రన్నింగ్లో ఉంటాయి కదండి.
అవునండి,
సో చాలా బాగుంది. మరి దీని ప్రైస్ ఎంత అండి?
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Three thousand. Okay, three thousand five హండ్రెడ్లో మనకి ఇంత హెవీ పెండెంట్ తోటి విత్ బాల్స్తో చాలా బాగుంది.
ఇది కూడా డిఫరెంట్ షేప్ వచ్చేసింది మొత్తం. ఇది గోపురం లాగా ఇలా పైన వచ్చేసింది. కింద వీటికి యాడ్ చేసాము అన్కట్ స్టోన్స్ యాడ్ చేసామండి, యాంటిక్ లుక్.
ఓకే, సో రెగ్యులర్గా మనకి టెంపుల్ డిజైన్ అంటే ఓన్లీ అదే కాకుండా డిజైన్ కూడా సపరేట్గా వేరే మామూలు లాకెట్ డిజైన్ లాగా కూడా ఇచ్చారు కదా, దాంట్లో మళ్ళీ అన్కట్ డైమండ్స్ ఇచ్చారు.
అవునండి, అవునండి, గ్రాండ్గా పార్టీ వేర్ లాగా కూడా బాగుంటుంది.
ఓకే, వావ్, చాలా బాగుంది.
దీనికి తగ్గట్టుగానే కొద్దిగా గుండ్లు చూడండి, బాల్స్ చైన్ వేసాము, పెద్ద బాల్స్ చేసి ఇందులో రూబీ ఎమరాల్డ్స్ కెంపుల్ బచ్చలు యాడ్ చేసాము మధ్యలో,
ఓకే ఓకే, రూబీ ఎమరాల్డ్ వచ్చేసి చిన్నవి వేశారు, గోల్డ్ బాగా హైలైట్ చేశారు.
చిన్న వేసాము, హైలైట్ చేసాము.
ఓకే, ఈ బాల్స్ కూడా చాలా బాగున్నాయి.
మొత్తం అన్ని గీతలు వచ్చేసి యాంటిక్ ఫినిష్ లాగా ఉంటాయండి.
ఓకే, సో దీని ప్రైస్ ఎంత అండి?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Three thousand five hundred. Okay, మరి దీనికి కూడా ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ అంటే ఎలా? ఈ బాల్స్ని అంటే కస్టమ్ చాయిస్.
అవునండి.
ఓకే.
ఇది చూడండి, వెరైటీ చాలా పెద్దగా వచ్చింది, గ్రాండ్గా వచ్చింది పెండెంట్ కూడా. ఇందులో మొత్తం గోల్డ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది అండి. ఇందులో యాంటిక్ లుక్ కాకుండా అక్కడక్కడ రూబీ స్టోన్స్ పెట్టాము చూడండి. లక్ష్మీదేవి కిరీటం పైన చేతుల దగ్గర అక్కడక్కడ చాలా చిన్న చిన్న స్టోన్స్ పెట్టాము.
ఓకే.
ఇందాక మీరు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అడిగారు కదా చూడండి, ఇలా మల్టీపర్పస్ కాంబినేషన్గా ఇప్పుడు పైన ఇది చైన్ చూడండి, దీనికి గోల్డ్ వచ్చింది, మల్టీ కలర్ బాల్స్ వచ్చాయి, Gold multi colour balls అలా కాంబినేషన్లో చేంజ్ చేసి వెనకాలంతా ప్లెయిన్ బాల్స్ వేసాము.
okay. ఓకే, అంటే ఫ్రంట్ కనపడే వరకు ఇలా మల్టీ కలర్లో ఇచ్చారు.
అవునండి. దానికి కాంబినేషన్గా ఇప్పుడు మల్టీపర్పస్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది చాలా హెవీ జుమ్కాస్ వచ్చాయి, ఫ్యాన్సీగా చాలా బాగుంటాయి. ఇందులో మీరు ఇది కాకుండా వేరే కాంబినేషన్స్ వాడుకోవాలనుకుంటే ఇలా హెవీ జుమ్కాస్ తీసేసి స్మాల్ సైజ్ జుమ్కాస్ అయినా వేసుకోవచ్చు అండి. చాలామంది చిన్న ప్లెయిన్ గోల్డ్ మ్యాచింగ్ అవుతాయి. ఇది చూడండి, ఇలా కూడా మల్టీపర్పస్గా వాడుకోవచ్చు.
ఓకే, సో ఇది వచ్చేసి ప్లెయిన్ గోల్డ్ లాకెట్కి మ్యాచింగ్ అవుతుంది.
అవునండి, మ్యాచింగ్ అవుతుంది,
చిన్నవి కావాలి అనుకునే వాళ్ళకి ఇలా చిన్నవి మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ అవుతుంది,
కొంచెం హెవీగా పెద్ద పార్టీస్, పట్టు చీరలు ఇలా కట్టుకున్నప్పుడు పెట్టుకోవాలి అనుకుంటే ఇలా పెద్ద పెద్ద జుమ్కాస్ కూడా పెట్టుకోవచ్చు, మ్యాచ్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
సో అంటే మల్టీపర్పస్ అనమాట.
ఇంకా
ఇలాంటి మనకి ఇలాంటి లాకెట్స్, ఇలాంటి చైన్స్ ఏంటంటే ఇయర్ రింగ్స్ మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈ డిజైన్స్ని కూడా మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు ఇది ఇలాంటి పెన్నెంట్లోనే మీకు ఓన్లీ పెన్నెంట్స్ వెరైటీ చూపిస్తాను.
ఓకే,
అందులో కూడా చైన్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర వాళ్ళ చాయిస్ ఏదైనా యాంటిక్ చైన్స్ ఏమైనా ఉంటే, బీడ్స్ కానీ ఉంటే, పర్ల్స్ కానీ ఉంటే వాటితో కస్టమైజ్ చేయించి ఇలా డిజైన్స్ వేయించి కూడా చేసుకోవచ్చు.
వాళ్ళ చాయిస్. సో అంటే వాళ్ళ దగ్గర ఏదైనా బీడ్స్ ఉన్నా చైన్స్ ఉన్నా వాటిలో కూడా మిక్స్ చేసుకోవచ్చు.
మీకు చేసుకోవచ్చు అండి.
ఓకే, సో మరి దీని ప్రైస్ ఎంత అండి?
ఇది సిక్స్ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే.
కృష్ణుడు బొమ్మ చూపిస్తాను చూడండి మీకు ఫస్ట్. ఇది రౌండ్ షేప్లో వచ్చింది చూడండి కృష్ణుడు లాకెట్. ఇందులో పైన హుక్ కూడా పెట్టామండి, చేంజబుల్ లాగా వాడుకోవచ్చు ఈ పెండెంట్ మీరు. యాంటిక్లోనే మీకు మొత్తం అంతా చుట్టూ కొద్దిగా వర్క్ వచ్చేసింది. ఇందులో మొత్తం వర్క్ వచ్చేసరికి మీకు కొద్దిగా లోపలికి ఉన్నట్టు అనిపిస్తున్నాయి చూడండి, కానీ కృష్ణుడు బొమ్మ అండి ఇది.
ఓకే.
ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, లక్ష్మీదేవి బొమ్మలోనే.
ఓకే.
ఇందాక మీరు చూసిన అన్ని పెద్దగా ఉండే, ఇవైతే మీరు అలా చేంజబుల్ లాగా వాడుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇది కస్టమైజ్ చేసుకోవచ్చు మీరు, ఏదైనా బీడ్స్ కానీ చైన్స్ కానీ కింద కూడా మూవర్ కూడా హ్యాంగ్ చేసుకొని చేసుకోవచ్చు అండి.
ఓకే, అలా ఆప్షన్ ఇచ్చారు.
అవునండి. దీనికి ఏంటంటే సైడ్లో ఏది వర్క్ ఏం కాకుండా మొత్తం లక్ష్మీదేవి రూపం అంతా క్లియర్గా కనిపించేటట్టు చేశారండి.
Okay, only Lakshmidevi exact temple design ఇక ఇది.
టెంపుల్ లేదండి.
ఓకే, చాలా బాగుందండి. సో ఇదేంటంటే కస్టమ్ మేడ్ అనమాట.
అవునండి,
దీనికి చైన్ కస్టమర్స్కి ఎలా ఇష్టమైతే అలా వాళ్ళ చాయిస్ బేస్ చేసుకుని తయారు చేయొచ్చు.
అలా చేసేస్తాము.
ఓకే, సో వీటి ప్రైస్ ఎలా ఉన్నాయండి?
ఇది fourteen hundred rupees, fifteen hundred rupees ఆ రేంజ్లో ఉన్నాయండి.
ఓకే, సో నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇందులోనే ఇప్పుడు చూడండి మొత్తం సైడ్లో కూడా రూబీస్, ఎమరాల్డ్ పెద్ద పెద్ద స్టోన్స్ వేసి యాంటీక్ లుక్ వేశారండి. ఇది చూడండి, ఇది కూడా లక్ష్మీదేవి బొమ్మనండి. పైన అంతా ఇది ఆర్క్ లాగా వచ్చేసింది, ఇక్కడంతా స్టోన్స్ వచ్చాయి చూడండి.
ఓకే, సో సైడ్ ఇచ్చిన ఈ డిజైన్ కొంచెం ఎలివేట్ అవుతుంది కదండి. మిడిల్లో ఉన్న లక్ష్మీదేవి బొమ్మకి సైడ్ డిజైన్ రావటం వల్ల చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చింది.
అవునండి. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇందులో మొత్తం ఇది యాంటిక్ ఫినిష్ లాగా కాకుండా ఇది ఫిలిగ్రీ వర్క్ అంటారండి దీన్ని. ఇది కలకత్తా బంగాలీ కారిగర్స్తో చేయించామండి. ఇది మొత్తం గోల్డ్లో వచ్చినట్టుగానే ఫిలిగ్రీ వర్క్ వస్తుంది.
ఓకే,
దగ్గర నుంచి చూడండి మీరు, ఇది లక్ష్మీదేవి బొమ్మ మీద కూడా స్టోన్స్ కూడా పెట్టేసామండి. మధ్యలో మొత్తం కమలం లాగా వచ్చి కూర్చొని ఉన్నారండి.
సో మిడిల్లో వచ్చేసి చిన్న లక్ష్మీదేవి బొమ్మ ఉంది. సైడ్స్ మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ పెండెంట్స్ లో వచ్చే డిజైన్ డిజైన్ లాగా ఫిలిగ్రీ వర్క్ తోటి చేశారు. కింద వచ్చేసి లీవ్స్ లాగా హాఫ్ కమలం లీవ్స్ లాగా ఉన్నది.
హాఫ్ లాగా.
ఈ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
అవునండి. నెక్స్ట్ వెరైటీ వెంకటేశ్వర స్వామి చూపిస్తానండి. ఇది చూడండి, ఇది కంప్లీట్ డిఫరెంట్ వెరైటీగా వేసేసాము. ఇందులో మొత్తం కొద్దిగా పైకి వచ్చేటట్టుగా చేసాము వెంకటేశ్వర స్వామి రూపం.
Okay, half part Venkateswara Swamy face వరకు, ఫేస్ నుంచి కొంచెం కిందికి.
ఫేస్ వరకు హాఫ్ పార్ట్ ఉంది. ఇంకా దీంట్లో అన్కట్ స్టోన్స్ యాడ్ చేసామండి రౌండ్గా చుట్టుగా.
ఓకే,
ఇప్పుడు ప్యూర్ ప్యూర్ గోల్డ్లో లేటెస్ట్గా వచ్చింది ఇదే అండి. దానికి కామ్ సేమ్ డిటో కాపీగా ఉండేటట్టుగా చేయించాము. ఇది కింద కూడా త్రీ ఆప్షన్స్ ఇచ్చాము. మీరు రూబీస్, రెడ్, గ్రీన్, పర్ల్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు.
మువ్వలు.
ఇది కూడా మల్టీ యూసేజ్ అనమాట. మీరు కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేకుంటే వేరే చైన్స్ అయినా వాడుకోవచ్చు.
ఈ వెంకటేశ్వర స్వామి డిజైన్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా మనం ఇంట్లో పెట్టుకునే ఫ్రేమ్స్ ఎలా ఉంటాయో అలాగే వచ్చింది. ఆ డిజైన్ కూడా అంతే నీట్గా ఉంది.
అవునండి,
చుట్టూ వచ్చేసి ఆర్చి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి డిజైన్ అంటేనే మెయిన్ ఆర్చి హైలైట్ అవుతుంది. సో అలా ఈ స్టోన్స్ తోటి ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుందండి. దీన్ని చైన్లో యూస్ చేసుకోవచ్చు, బీడ్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు కదా.
అవునండి.
చాలా బాగుంది. మరి వీటి వీటి ప్రైస్ ఎలా ఉన్నాయి?
ఇది two thousand five hundred three thousand range అండి.
ఓకే, సో చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఇప్పటి వరకు మీరు గోల్డ్ ఫినిష్ చూసారు కదా, ఇప్పుడు యాంటిక్ ఫినిష్లో వచ్చిందండి. ఇది ఇది గోల్డ్ కలర్ డల్గా వస్తుంది.
ఓకే
స్టోన్స్ కూడా డల్ అన్కట్ స్టోన్స్ లాగా పెట్టాము. రూబీ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్ ఒక మొత్తం ఫ్లవర్స్ లాగా వచ్చేసి కమలం వచ్చినట్టు వచ్చేస్తుంది.
ఓకే
మరి ఇక్కడ కమలం మీద కూర్చొని లక్ష్మీదేవి గారు ఉన్నారు చూడండి. ఇది కూడా పెద్దగా చేశారు.
ఓకే, చాలా ఎంబోజ్డ్ ఎఫెక్ట్ వచ్చింది. అలాగే సైడ్స్ వచ్చిన ఈ డిజైన్ కూడా హెవీ గ్రాండ్ లుక్ వచ్చేలాగా డిజైన్ చేశారు.
అవునండి,
చాలా బాగుందండి. ఈ లాకెట్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. అమ్మవారు చాలా క్లియర్గా కనిపిస్తున్నారు ఇందులో.
అవునండి.
మరి దీని ప్రైస్ ఎంత అండి?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి.
ఓకే ప్రశాంత్ గారు, మీరు చూపించిన టెంపుల్ డిజైన్ పెండెంట్స్ అలాగే చైన్స్ చాలా బాగున్నాయండి. సో మా సకులకు కూడా నచ్చే ఉంటాయి. Thank you very much అండి.
Welcome అండి.
ఓకే సకులు, చూసారు కదా వన్ గ్రామ్ గోల్డ్లోని టెంపుల్ డిజైన్స్ని చాలా బాగున్నాయి కదా. మరి మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంటే టేక్ కేర్, బాయ్.